Hi, hello, నమస్తే, welcome to Sakshi sports. నేను కార్తీక్ అర్వా. vinesh phogat ఈ పేరు గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. ప్యారిస్ ఒలింపిక్స్లో తన అధిక బరువు కారణంగా పతకాన్ని చేజార్చుకున్న ఒక రెజ్లర్గా, ఒక మహిళా క్రీడాకారిణిగా అందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో ఎమోషనల్గా ఆవిడ ఒక డెసిషన్ తీసుకున్నారు. ఈ స్పోర్ట్ నుంచి నేను రిటైర్మెంట్ తీసుకుంటున్నాను అన్నట్టుగా కూడా ఒక కీలక ప్రకటన చేశారు ఆమె. బట్ ఆ పతకం కోల్పోవటం తర్వాత ఇండియా నుంచి, దేశ ప్రజల నుంచి, చాలామంది నుంచి పాజిటివ్గా స్పందించి మీకు మేము అండగా ఉంటాం, పతకం రాకపోయినా నువ్వు మా ఛాంపియన్వే, నువ్వు ఏమనుకున్నావో అక్కడి వరకు వెళ్ళావు, పతకం అనేది జస్ట్ ఒక సింబాలిక్ రిప్రజెంటేషన్ మాత్రమే, బట్ నువ్వు మాకు పతకం తెచ్చిన క్రీడాకారిణిగా కంటే ఆ పతకం కోసం పోరాడిన ఒక యోధురాల్లాగా మాకెప్పటికీ ఉండిపోతావు, గుర్తుండిపోతావు, నువ్వు మాకు ట్రూ ఇన్స్పిరేషన్ అన్నట్టుగా చాలా పాజిటివ్ పోస్ట్స్ కానీ లేకపోతే పాజిటివిటీ సోషల్ మీడియాలో రావటం జరిగింది. దానికి తగ్గట్టుగానే నెగిటివిటీ వచ్చినా కూడా పాజిటివిటీ అనేది ఎక్కువ వచ్చింది. దట్టు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఆమెను పర్సనల్గా కలిసి ఓదార్చి ఆవిడికి భరోసా కల్పించడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో ఆవిడ తన రిటైర్మెంట్ గురించి పునరాలోచించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆవిడ దీనికి సంబంధించి ఒక పోస్ట్ చేశారు ఎక్స్లో. నాలో ఆట ఇంకా మిగిలే ఉంది, నేను ఏదైతే అనుకున్నానో అది రాలేదు, ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ కలుగుతోంది నా కెరియర్లో. ఎవరైతే నాకు సపోర్ట్ చేశారో కెరియర్ పరంగా, ఎవరైతే నాకు పర్సనల్గా సపోర్ట్ చేశారో నా కుటుంబ సభ్యులు కానీ, తోటి క్రీడాకారులు కానీ, స్నేహితులు కానీ, సన్నిహితులు కానీ, మిగతా వాళ్ళందరికీ నేను ఏదో మిస్ అయినట్లుగా నాకు అనిపిస్తోంది. దాన్ని సాధించేంత వరకు తన కెరియర్ను కొనసాగిస్తాను అన్న విధంగా ఆవిడ ఒక పోస్ట్ చేశారు. మీరు ఒకసారి పోస్ట్ కూడా వెళ్ళి చూడొచ్చు. సో 2030 వరకు నా ప్రస్తావన కొనసాగుతుంది అన్నట్టుగా కూడా ఆవిడ తన పోస్ట్ ద్వారా తెలియజేయడం అయితే జరిగింది. బట్ నా భవిష్యత్తు, నా కెరియర్, ఆ కెరియర్లో జరిగే గాయాలు లేకపోతే ఇతరత్ర విశేషాలు ఏవైతే ఉంటాయో నా కెరియర్పై ప్రభావం చూపే అవకాశం ఉన్న నేపథ్యంలో రానున్న రోజుల్లో నేను ఇవ్వాల్సిన బెస్ట్ ఇస్తాను, నేను చేయాల్సిన ఎఫర్ట్, నేను ఇవ్వాల్సిన ఎఫర్ట్, నేను పెట్టాల్సిన ఎఫర్ట్ పెడతాను. రానున్న రోజుల్లో అది ఎక్కడి వరకు దారితీస్తుందో మనం చెప్పలేము అన్నట్టుగా కొంచెం ఉద్వేగపూరిత పోస్ట్ చేశారు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఇది ఖచ్చితంగా తన రిటైర్మెంట్ని వాపస్ తీసుకోబోతున్నారు అన్న ప్రకటనగానే ఆలోచించాలి. So stay tuned to Sakshi.